హాయ్, హలో, నమస్తే. ఆంధ్రప్రదేశ్లోని విశాఖ జిల్లా లంకా గ్రౌండ్ గాజువాక ప్రాంతంలో జరిగినటువంటి ఘటన, భక్తి పేరు చెప్పుకొని డబ్బులు దోచుకుంటున్నటువంటి ఘరానా మోసగాళ్ళు ముఠ ఎస్వి ఎంటర్టైన్మెంట్ పేరు చెప్పుకొని, అదేదో సినిమా సంస్థ అనుకోవద్దు, ఆ సంస్థ పేరు భక్తుల పేరిట డబ్బులు దోచుకున్న సంస్థే ఎస్వి ఎంటర్టైన్మెంట్. అది గాజువాక ప్రాంతంలోని లంకా గ్రౌండ్లో వెలిసి ఉన్నటువంటి లంకా గ్రౌండ్లో వెలిసి ఉన్న ఎస్వి ఎంటర్టైన్మెంట్ ఆడుతున్న ఆటలు నాటకాలు చూస్తూ ఉంటే రోజు రోజుకి పిచ్చిమీరుతున్నాయి, రోజు రోజుకు వాళ్ళు చేస్తున్న ఆగడాలు ఎక్కువవుతున్నాయి. భక్తి పేరు చెప్పుకొని డబ్బులు ఎట్లా దోచుకుంటున్నారు, ఏ విధంగా దోచుకుంటున్నారు, మొత్తం అన్ని కూడా విశ్వాస్ టీవీ ఎక్స్క్లూజివ్గా మొత్తం ఆధారాలు సేకరించింది. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఎట్లా మాట్లాడుతున్నారు, అక్కడ మహిళల్ని పెట్టి ఎట్లా బెదిరిస్తున్నారు, అవసరం అనుకుంటే భక్తులను కూడా ఎట్లా కొట్టాలో కూడా కొట్టించాలో కూడా అక్కడ ఉన్నటువంటి వారితో ఎలా కొట్టించాలో ఆ కంత్రి గ్యాంగ్ ఏదైతే గణేష్ ఆర్ గ్యాంగ్ అంతా కలిపి ఎలా చేస్తున్నారు అనేది అవన్నీ కూడా మనం విజువల్స్ లో చూద్దాం. ఆ విజువల్స్ లో చూడొచ్చు మొత్తం అంతా కూడా విజువల్స్ లో ప్రతిదీ కూడా క్షుణ్ణంగా అక్కడ ఏం మాట్లాడుతున్నారు అన్ని కూడా చూపెట్టే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మొదటగా వాళ్ళు చేసినటువంటి ఆగడాలు ఏంటంటే, అక్కడ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ వస్త్ర సింధూర గణపతి అని చెప్పి పేరు చెప్పుకొని మొత్తం సోషల్ మీడియాలోని అన్నిటిలో కూడా 1,00,000 చీరలతోటి వినాయకుడిని పెట్టామని చెప్పి ఒక సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ ద్వారా ఒక చూపెట్టున్నారు, జనానికి ఒక మాయలో దించారు. అసలు మట్టి బొమ్మల కన్నా ఇంకో బొమ్మ అనేది వద్దనుకున్నాం, పర్యావరణాన్ని పరిరక్షించద్దాం అనుకున్నాము, పర్యావరణం కాపాడదాం అనుకున్నాము. అసలు పర్యావరణం కోసం ఆలోచన చేసి విశాఖ CP మొదటగానే చెప్పున్నారు, అసలు మీరు వినాయకుడి పేరు చెప్పుకొని డబ్బులు దోచుకోవద్దు, పర్యావరణాన్ని అఘాతం కలిగించొద్దు, అట్లాగే ట్రాఫిక్ను కూడా అఘాతం కలిగించకుండా ఉండాలని కూడా CP గారు చెప్పారు. అవన్నీ కూడా CP గారు మాట్లాడిన మాటలు చూద్దాం. అట్లాగే పక్కన ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో పల్లా శ్రీనివాసరావు ఏం మాట్లాడారంటే, ఆయన స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి దయించి నా పేరు చెప్పుకొని కానీ, నా పేరు చెప్పుకొని డబ్బులు దోచుకోవటం కానీ, అట్లాగే భక్తి పేరు చెప్పుకొని డబ్బులు దోచుకుంటున్న ఎస్వి ఎంటర్టైన్మెంట్ ఏదైతే సంస్థ ఉన్నదో వారిపై చర్యలు తీసుకోవాలని కూడా ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అది కూడా మనం చూద్దాం, ఎక్స్క్లూజివ్గా చూద్దాం. దాని తర్వాత ఈ రోజు 5 రోజులు అయింది. ఐదో రోజు జరిగినటువంటి సంఘటన ఇప్పటికే పోలీసు యంత్రాంగం కొంతవరకు కట్టడి చేసిన కళ్ళు గప్పి మరి ఎట్లా చేస్తున్నారు, ఏ విధంగా దోచుకుంటున్నారు చూద్దాం. అసలు దర్శనానికి వెళ్ళాలనుకుంటే 100 రూపాయలంట, దర్శనం కాకుండా అర్చన చేయాలనుకుంటే 25 రూపాయలంట, అది కాదు అనుకుంటే వెనకాతల ఆ బొమ్మ ఏదైతే వినాయకుడి బొమ్మ పెట్టారో, వినాయకుని బొమ్మ వస్త్ర సుందర గణపతి ఏదైతే పెట్టారో ఆ పక్కన ఇంకోటి వాటర్ ఫాల్స్ లా పెట్టారు, వాటర్ ఏదైతే ఉన్నదో ఒక కృష్ణుడి ఆకారంలో పెట్టున్నారు, దాన్ని చూడాలనుకుంటే 30 రూపాయలంట. అట్లా ఈ విధంగా దోచుకుంటున్నారు. ఇవి కాకుండా అక్కడ పూర్తిగా సుమారుగా 60 స్టాళ్ళు వేశారు. ఒక్క స్టాల్కి 25,000 రూపాయలు, చిన్న స్టాల్ అయితే, పెద్ద స్టాల్ అయితే 60,000 రూపాయలు. అంటే ఒక ఏదైతే వీళ్ళు చేస్తున్నటువంటి ఆగడాలు, వీళ్ళు జరుగుతున్నటువంటి నాటకాలు, వీళ్ళు ఎలా దోచుకుంటున్నారు అనేది మనం చూపించే ప్రయత్నం చేద్దాం. మొదటగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఎస్వి ఎంటర్టైన్మెంట్ ఏదైతే పేరు చెప్పుకొని గణేష్ భక్తుడి పేరు చెప్పుకొని దోచుకున్నటువంటి ఆ సంస్థ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లి ఏం మాట్లాడుతున్నారో చూడండి. ఆ విజువల్స్ లో మనం చూద్దాము. ఆ విజువల్స్ లో చూసే ముందు ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి భక్తుల్ని ఏ విధంగా భయపిస్తున్నారు, భక్తుల్ని ఏ విధంగా తిడుతున్నారు, భక్తుల్ని ఏ విధంగా కొడుతున్నారు, భక్తుల్ని ఎట్లా చెలగాటం ఆడుతున్నారు. అది కాకుండా కోర్టు ఆర్డర్ ఉన్నది. అసలు ఎక్కడైనా మనం చూసామా కోర్టు ఆర్డర్ ఇవ్వడం ఏంటండి? అంటే డబ్బులు వసూలు చేయమని కోర్టు ఆర్డర్ ఇచ్చిందా? ఇస్తుందా? నిజంగా ఇస్తుందా? ఎంత పిచ్చోళ్ళు చేస్తున్నారో జనాన్ని, భక్తుల్ని అసరాగా చేసుకొని. ఇక్కడ ఒక విధంగా చెప్పాలనుకుంటే భక్తులకి ఉండ్రాలు ఇచ్చి భక్తుల దగ్గర డబ్బుల్ని దోచుకుంటున్న సంస్థ ఎస్వి ఎంటర్టైన్మెంట్ సంస్థ, గణేష్ కంత్రి గ్యాంగ్ ఈ చేస్తున్నటువంటి ఇదొక్క ఎత్తు అయితే, ఇక్కడ ఆమె మాట్లాడిన మాటలు చూడండి. ఏమన్నది అర్చన ఎమ్మెల్యే గారు ఆర్డర్ చేశారు అన్నారు. అసలు ఎమ్మెల్యే గారు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి డబ్బులు వసూలు చేస్తే ఊరుకునేది లేదు, యాక్షన్ తీసుకోవాలని ఆయన చెప్పిండు. అది మనం నెంబర్ 1గా మనం విందాం. రెండోది, చంద్రబాబు ప్రీ బస్సులు పెడితే ప్రీ బస్సుల వల్ల ఈ తతంగం అంతా వచ్చింది, ఆ ప్రీ బస్సుల వల్ల అని చెప్పేసి అని మళ్ళీ రెండో విధంగా ఆమె మాట్లాడుతున్నది, అది కూడా మనం చూసుకోవచ్చు. మూడో విధంగా చూసుకుంటే అక్కడ జనం కొంతవరకు ఉన్నారు. అక్కడ బార్కేడ్స్ పెట్టేసేసి మూసేసేసి డబ్బులు ఇస్తే గాని మీకు అర్చన చేయడానికి లేదు, అర్చన వద్దు బాబు అంటే వద్దమ్మా అంటే ఎలా బెదిరిస్తున్నారో అది కూడా ఆ వీడియో మనం చూడొచ్చు, అది కూడా చూడొచ్చు. నాలుగోది, అక్కడ చూడండి ఏ విధంగా భక్తుల్ని భయభ్రాంతులు చేస్తున్నారు, ఏ విధంగా ఈ కంత్రి గ్యాంగ్ అంతా కూడా డబ్బులు భక్తుల పేరు చెప్పుకొని డబ్బులు దోచుకుంటుంది అన్నది మనం స్పష్టంగా చెప్ప. శాలరీస్ అంట, మిమ్మల్ని ఎవరు పెట్టమన్నారు? శాలరీస్ ఏంటి? ఇవన్నీ బ్యారేజ్ చేసుకుంటే ఎట్లా తప్పులు జరుగుతున్నాయో ఒకసారి చూడొచ్చు. ఎస్, ఏదేమైనా విశాఖ జిల్లాలోని ఈ కంత్రి గ్యాంగ్ చేస్తున్నటువంటి ఈ లంకా గ్రౌండ్ లో జరిగినటువంటి సంఘటన పైన వెంటనే CP గారితో పాటు అక్కడ ఉన్నటువంటి ఏసీపీ గారు వెంటనే తలుచుకొని దీన్ని వెంటనే మోయించాలి. అసలు ఈ భక్తి పేర్లు చెప్పుకుని దోచుకుంటున్న ఈ సంస్థ పైన వెంటనే వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి, అరెస్ట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఇది ఒక సంస్థ అంటే, ఒక సంస్థ అంటే ఏంటి? ఒక ప్రజలకి ఏదో చూపిద్దాము, ప్రాంతం బాగుండాలనేది గణేషుని పెట్టి చేసేది ఒక ఎత్తు అయితే, కానీ వీళ్ళు చేసేదంతా డబ్బులు దోచుకోవడం కోసం పెట్టిన సంస్థ. ఇవన్నీ బ్యారేజ్ చేసుకుంటే వీళ్ళు చేసిన తప్పుదాలన్నీ కూడా వెంటనే వెంటనే విశాఖ CP గారు తలుచుకొని దయించి ఇక్కడ గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి ఏసీపీ గారు వెంటనే దీని మీద కలగజేసుకోవాలి, వీరిపైన చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకొని వీరిపైన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఆపించవలసిన బాధ్యత ఉన్నదని చెప్పేసి అని ఈ ముఖంగా తెలియజేస్తున్నాం. దయించి ఇట్లాంటి వారిపై చర్యలు తీసుకోవాల్సిందే. ఇట్లాంటి వాళ్ళని, ఇట్లాంటి ఆగడాలని సృష్టిస్తున్నటువంటి అక్కడ ఒక పక్క చూస్తుంటే ట్రాఫిక్ అవుతున్నది, మరో పక్క హైవే ఉన్నది, మరో పక్క చూస్తుంటే కాంప్లెక్స్ ఉన్నది, అక్కడ బస్సు స్టేషన్ ఉన్నది. ఇవన్నీ బ్యారేజ్ చేసుకుంటే అక్కడ ఇవ్వటమే, పర్మిషన్ ఇవ్వటమే మొదలు చేసినటువంటి ప్రభుత్వం చేసినటువంటి తప్పు, అధికార యంత్రాంగం చేసిన తప్పు. ఇప్పటికైనా మించిపోయింది లేదు, వెంటనే ఆపండి, ఇట్లాంటి వారిపై చర్యలు తీసుకోండి. ఏదోదో కాసులు కక్కుర్తి పడి ఇట్లాంటి తప్పులు చేస్తామంటే అక్కడ ప్రజలు ఊరుకోరు. ఇప్పుడే ఆ ప్రజలు ఎలా తిరగబడుతున్నారో మనం స్పష్టంగా ఆ విజువల్స్ లో మనం చూడొచ్చు. ఓకే, దయించి ఇట్లాంటి వారిపై చర్యలు తీసుకోవాలని CP గారిని కూడా మరొకసారి విశ్వాస్ టీవీ కోరుతుంది. Thank you very much.
గుడి దర్శనానికి వచ్చామండి. లోపలికి వెళ్ళిన తర్వాత టికెట్ అడిగారు 25 రూపాయలు. ఎందుకు టికెట్ అని అడిగాం. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే దర్శనం చేసుకునేడానికి అయితే ఫ్రీ అండి, కుంకుమ పూజ చేసుకోవడానికి అయితే కనుక 25 రూపాయలు పే చేయాలని చెప్పారు. పద్ధతిగా ఉంది. సరే అండి, మాకు దర్శనం చాలు, కుంకుమ పూజ వద్దు, సో మమ్మల్ని వదలండి అని మేము చెప్పాం. అక్కడితో మాట మాట పెరిగింది. మేము వదలమండి, ప్రతి ఒక్కరు కుంకుమ పూజ చేయించుకోవాల్సిందే, 25 రూపాయలు ఇవ్వాల్సిందే అని చెప్పారు. సరే అండి, కుంకుమ పూజ మీరు చేస్తే ఇప్పుడు నాకు చూపించండి, చేయించుకుంటాము, లేదంటే మాత్రం మేము ఫ్రీ దర్శనంకి వెళ్తామని చెప్పాం. మాట మాట పెరిగింది, గొడవ పెరిగింది, కొట్టడానికి కూడా వచ్చింది.
ఫ్రీ దర్శనం కంప్లీట్ చేస్తారు. 6 నుంచి 9 వరకు అయితే ఫ్రీ దర్శనం అంట. ఆ తర్వాత టైమింగ్స్ లేవట. మరి ఆ టైమింగ్స్ మీరు బోర్డింగ్ పెట్టాలి కదా, అట్లీస్ట్ టైమింగ్స్ అయినా మీరు మెన్షన్ చేయాలి కదా.
బోర్డింగ్ పెట్టాలి.
ఏం చేయకుండా ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ టికెట్ అంటే ఎలా కుదురుతుంది అని అడిగినందుకు అక్కడ ఒక సెక్యూరిటీ అమ్మాయి ఎవరో కొట్టుకుంటుంటే ఆ అమ్మాయి జెంట్స్ కొట్టుకుంటుంటే ఆ అమ్మాయి మధ్యలో దూరి ఇతను కొట్టారు అని చెప్తుంది తిరిగి.
ఇక్కడ ఉన్న తినికి వాళ్ళ హస్బెండ్ మీదకి ఎగిరారు కొట్టడానికి, అది కూడా వీడియో తీసాం.
ఆ వీడియో తీస్తున్నామని ఆ ఫోన్ తీసి విసిరేశారు అమ్మాయి ఒక అతను.
ఇతన్ని ఆపావు, ఈవిడ నాయకు కొట్టేశారు డైరెక్ట్ గా. కొట్టేసి జుత్తు పట్టుకొని లాగేసి అంగమంగమ్మ చేస్తారు ఈవిడ్ని.
నా స్పెట్స్ లాగేసి శుభ్రం పడేశారు ఆ లేడీ.
కాలుతో తన్నడం కూడా చేసింది అమ్మాయి.
కాలుతో కూడా కొట్టింది ఆ అమ్మాయి.
మొత్తం ఒక యూనియన్, డబ్బులు డబ్బులు డబ్బులు, దేనికి డబ్బులు?
వీడియో రికార్డ్ చేస్తున్నా అని చెప్పి మా హస్బెండ్ ఫోన్ తీసుకుని అక్కడ ఒక అతను ఆ మండపంలో విసిరితే ఒక చిన్న పాపకి తగిలింది, 2 సంవత్సరాల పాపకి.
ఆ లోపల ఇసిరేశారు ఫోను. మీ ఫోన్ ఇచ్చారు ఇప్పటికన్నా? ఇప్పుడు సిఐ గారు వీళ్ళు వచ్చారు కదా, ఎస్ఐ గారు ఇప్పుడు తెచ్చిచ్చారు వాళ్ళు.
ఆ పాపకు బ్లడ్ వస్తుందని చెప్పి హాస్పిటల్లో జాయిన్ చేయడానికి తీసుకొని వెళ్ళారు.
వీళ్ళు ఇవ్వలేదు మాకు ఫోను.
మరి
ఆ ఫోన్ ఇస్తే ఆ పాపకు తగిలింది తలకి. లోపల దర్శనం దగ్గర ఉన్నది పాప, ఆ పాపకు తగిలితే చిన్న పాప, రక్తం వస్తే హాస్పిటల్ తీసుకెళ్లారు పాపని. చాలా దౌర్జన్యం. ఇప్పుడు మేము గొడవ పడిన తర్వాత మొత్తం ఫ్రీ చేశారు.
1 అవర్ అవుతుందండి. అక్కడ అమ్మాయి వచ్చి కొట్టింది. కొట్టిన తర్వాత మేము ఈ సైడ్కి వచ్చాం. సైడ్కి వచ్చిన తర్వాత ఆపిన తర్వాత ఈ అబ్బాయి వచ్చి మీరు ఇక్కడ గ్రౌండ్ నుండి ఎలాగెళ్తారు చూస్తానని చెప్పి చిటికేసి, మనకి చిటికేసి ఇక్కడ చేతిలో మొబైల్ తీసుకొని ఒక అమ్మాయి మీదకి ఇసిరేటప్పుడు ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు బేబీకి ఇలా కట్ అయిపోయిందండి. పరిగెట్టి హాస్పిటల్ తీసుకెళ్లారు. మా ఫోన్ అడిగితే ఇవ్వలేదు. ఫోన్ ఎందుకు ఇవ్వలేదంటే గొడవ అంతా జరిగిన తర్వాత ఆగిన తర్వాత ఇస్తామని చెప్పి ఫోన్ పట్టుకొని వెళ్ళిపోయారండి. ఇంకా తిరిగి మళ్ళీ అక్కడ కొట్టడానికి దేనికంటే డబ్బులు మేము టికెట్ పెట్టాం కదా, టికెట్ పెట్టలేదని ఎవరు చెప్పారంటే పల్లా శ్రీనివాసరావు గారు మీడియాలో చెప్పారు, మీకు ఎవరైనా టికెట్ అడిగితే చెప్పండి అని చెప్పారు. అది ఒకటే అడిగారు. అడగడం అయితే అది ఒకటే అడిగారు.
చెప్పమ్మా, మాట్లాడు.
అది ఒకటే జరిగింది. అందుకు అది జస్ట్ కుంకుమ పూజ అనేటప్పుడు మీరు కుంకుమ పూజకి పంపించాలి కానీ మీరు సింగిల్గా ఎలా పంపిస్తారండి అని వీళ్ళు అడిగారు. మేము మామూలుగా వెళ్ళిపోతామండి. దానికి ఒక అమ్మాయి వచ్చి ఇద్దరు అబ్బాయిలు కొట్టిందండి. అమ్మాయి కూడా ఇక్కడే ఉంది. తర్వాత వచ్చి సారీ చెప్తుంది, నన్ను ఇక్కడ నాకు ఇక్కడ తగిలింది, ఇక్కడ తగిలి లేదండి. మేము అందరూ చూసాం, వాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం కూడా లేదు. కానీ ఇక్కడ ఏదైనా జరిగేది ఏదైనా అన్యాయం కాబట్టి అలా జరగకూడదు కాబట్టి దేవుడి దగ్గరకు వచ్చిన తర్వాత అని మేము చెప్పడం జరుగుతుంది.
మరి టికెట్ ఎంత అడిగారమ్మా టికెట్?
టికెట్ 25 రూపాయలు అడిగారండి. మనకు అసలు ఏమీ చెప్పలేదు. 50 కూడా ఉంది, మనకు అసలు చెప్పలేదు, ఏ విధంగా కూడా చెప్పలేదు. అదే అతను అడిగారండి, ఈ సీను గారు అని అతను అడిగారు. అడగడం వల్ల ఇంత గొడవ పెట్టారు వాళ్ళు.
ఓకే.